మహాభారత యుద్ధం ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న పోరాటమని లోకమంతా అనుకుంటోంది. కాని ఈ యుద్ధంలో కేవలం ఆయుధాలు మాత్రమే కాదు, అంతకంటే పదునైన బంధాలు, రక్త సంబంధాలు కూడా తెగిపోతున్నాయి. రేపే కురుక్షేత్రం రక్తసిక్తం కాబోతోంది. Pandavas కు Kauravas కు మధ్య యుద్ధం అనివార్యం. కాని ఆ యుద్ధానికి ముందు గంగానది తీరంలో ఒక తల్లి తన కొడుకు కోసం, కాదు కాదు, తన మొదటి కొడుకు కోసం వెతుకుతూ వచ్చింది. ఆమె Kunti Devi. అజేయుడైన కర్ణుడిని కలిసి ఒక నిప్పులాంటి నిజాన్ని చెప్పడానికి ఆమె వచ్చింది. ఆ కలయిక ఎలా జరిగింది? కర్ణుడు ధర్మాన్ని ఎంచుకున్నాడా లేక స్నేహాన్ని ఎంచుకున్నాడా? ఈరోజు మన వీడియోలో ఈ అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాం. అది గంగానది తీరం. సూర్య భగవానుడి తేజస్సుతో పోటీ పడుతున్నట్లుగా ఉన్నాడు ఆ వీరుడు. అతడే Dana Veera Shuura Karna. తన నిత్య ఆచారంలో భాగంగా సూర్యోపాసన చేస్తున్నాడు. కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్న కర్ణుడికి తన వెనుక ఎవరో ఉన్నలికిడి వినిపించింది. కాని పూజ పూర్తయ్యే వరకు కళ్ళు తెరవలేదు. జపం ముగిసింది. కర్ణుడు వెనక్కి తిరిగాడు. ఎదురుగా పాండవుల తల్లి రాజమాత Kunti Devi. ఆమె కళ్లలో నీళ్లు, ముఖంలో ఏదో తెలియని ఆవేదన. కర్ణుడు నీటి నుండి బయటకు వచ్చి కుంతికి నమస్కరిస్తాడు.
ప్రణామం మాత. రాధేయుడు అతిరథుడు సూతపుత్రుడైన కర్ణుడు తమ పాదాలకు నమస్కరిస్తున్నాడు. పాండవ జనని స్వయంగా ఈ పేదవాడి దగ్గరికి వచ్చారంటే కారణం ఏమై ఉంటుంది తల్లి? ఏదైనా దానం కోరి వచ్చారా? అడగండి మాత, నా ప్రాణం అడిగినా సరే లేదనకుండా ఇస్తాను.
లేదు నాయనా, నువ్వు రాధేయుడివి కాదు, నువ్వు సూతపుత్రుడివి అంతకన్నా కాదు, నువ్వు కౌంతేయుడివి. కౌంతేయ, నువ్వు నా బిడ్డవు కర్ణ, నువ్వు నా జ్యేష్ఠపుత్రుడివి.
ఏమంటున్నారు మాత? నేను రాధాదేవి కుమారుడిని, అతిరథుడి పెంపకంలో పెరిగాను. ఇప్పుడు వచ్చి నేను మీ కొడుకును అంటే ఎలా నమ్మను? ఇన్నాళ్ళు లేని మాతృప్రేమ ఇప్పుడు ఇలా గుర్తుకొచ్చింది.
ఇది నిజం బాబు. నాకు పెళ్లి కాకముందే దూర్వాస ముని మంత్ర ప్రభావం వల్ల సూర్య భగవానుడి అంశతో నువ్వు జన్మించావు. లోకనిందకు భయపడి పసిగుడ్డువైన నిన్ను ఈ గంగానదిలో వదిలేశాను. ఆ తప్పు నన్ను ప్రతిక్షణం దహించి వేస్తోంది. చూడు నాయనా, నీ సహజ కవచ కుండలాలు పోయినా నీ ముఖంలో ఉన్న ఆ సూర్య తేజస్సు సాక్ష్యం కాదా? నువ్వు పాండవాగ్రజుడివి. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు అందరూ నీ తమ్ముళ్లే. కుంతి చెప్పిన నిజం కర్ణుడి గుండెను ముక్కలు చేసింది. ఇన్నాళ్లు సూతపుత్రుడు అని పిలువబడినప్పుడు కలిగిన బాధ కన్నా ఇప్పుడు తెలిసిన నిజం ఇంకా ఎక్కువ బాధను కలిగిస్తోంది. ఎందుకంటే ఆ నిజం చెప్పడానికి తల్లి ఎంచుకున్న సమయం యుద్ధానికి ముందు.
అమ్మ, ఇంత గొప్ప నిజాన్ని ఎంత ఆలస్యంగా చెప్పావు. ద్రౌపది స్వయంవరంలో నన్ను సూతపుత్రుడు అని అవమానించినప్పుడు నువ్వెక్కడున్నావు?
గురుకులంలో కులం పేరుతో నన్ను గెంటి వేసినప్పుడు నీ మాతృత్వం ఏమైంది? నన్ను రాధాదేవి అక్కున చేర్చుకుని పెంచింది, నా కన్నీళ్లు తుడిచింది. ఇప్పుడు నేను రాజయ్యాక రేపు యుద్ధం జరగబోతుండగా వచ్చి నువ్వు నా తల్లివి అంటే నేను ఎలా రావాలి?
నన్ను క్షమించు నాయనా, నా మౌనం నా శిక్ష. కాని ఇప్పుడు సమయం వచ్చింది. Kauravas ను వదిలిరా, నీ తమ్ముళ్లతో కలువు. ధర్మరాజు నీ కాళ్ల దగ్గర రాజ్యాన్ని ఉంచుతాడు. నువ్వే చక్రవర్తివి అవుతావు. అర్జునుడు నీ రథం నడుపుతాడు. రా నాయనా, ఈ రక్తపాతాన్ని ఆపు.
రాజ్యం కోసం, అధికారం కోసం నేను దుర్యోధనుడిని వదిలేస్తే నాకంటే స్వార్థపరుడు లోకంలో ఉండడు మాత. లోకమంతా నన్ను చీకొట్టినప్పుడు దుర్యోధనుడు ఒక్కడే నన్ను గుండెలకు హత్తుకున్నాడు. అంగరాజ్యానికి నన్ను రాజును చేశాడు. ఇప్పుడు అతనికి కష్టం వచ్చినప్పుడు నేను పాండవుల పక్షాన చేరితే అది అధర్మం అవుతుంది తల్లి. నువ్వు అడిగింది నేను చేయలేను, పాండవుల వైపు రాలేను. కానీ దానవీర శూరకర్ణుడు ఎప్పుడు ఎవరిని రిక్తహస్తాలతో పంపలేడు. నీకొక వరం ఇస్తున్నాను.
ఏంటది నాయనా?
నేను అర్జునుడిని తప్ప మిగిలిన నలుగురు పాండవులను, ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, వీళ్లను యుద్ధంలో చంపను. నాకు అవకాశం వచ్చినా సరే వారిని విడిచిపెడతాను. కేవలం అర్జునుడితో మాత్రమే నా యుద్ధం. యుద్ధం ముగిశాక ఒకవేళ అర్జునుడు చనిపోతే నేను మీకు మిగులుతాను. ఒకవేళ నేను చనిపోతే అర్జునుడు మీకు మిగులుతాడు. ఎలా చూసినా నీకు 5 కొడుకులు పంచపాండవులు బ్రతికే ఉంటారు మాత. ఇదే నా మాట.
కుంతి బోరున ఏడుస్తుంది. కర్ణుడు ఆమెకు పాదాభివందనం చేస్తాడు. అంతటి వీరుడు తల్లి ఒడిలో చేరాల్సిన సమయంలో మృత్యువు ఒడిలోకి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. స్నేహధర్మం కోసం, చేసిన ఉపకారం కోసం సొంత తల్లిని, తమ్ముళ్లను, రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేశాడు కర్ణుడు. కుంతి కన్నీళ్లతో వెనుదిరిగింది. కాని కర్ణుడి గుండెలో మాత్రం ఒక ప్రశాంతత. తల్లి ఎవరో తెలిసింది, కాని తల్లి రుణం కన్నా మిత్ర రుణం గొప్పదని నిరూపించాడు. మహాభారతంలో కర్ణుడు ఓడిపోయి ఉండవచ్చు, కాని త్యాగంలో గెలిచాడు. చరిత్ర ఉన్నంతకాలం కర్ణుడి దానం, కర్ణుడి త్యాగం నిలిచే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కర్ణుడి నిర్ణయం సరైనదేనా? కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియచేయండి. మరిన్ని పౌరాణిక గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.